ఊరు తల్లి, ఊరు నాన్న.
ఆడదామా వందలు?
అశు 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 అశు. అయ్యా అయ్యా ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు? గుడికి. పెళ్లి రోజు నాది, మీ నాన్నది. ఇది చూడండి, ఏం కాదులేండి, గుర్తలే.
మళ్ళీ దిష్టి తగిలిందంటావు, పెట్టే ఫస్ట్ ఏడ తిప్పుకొని
సిద్ధ దా సిద్ధ అమ్మని చూడు నాన్న, ఇదో అమ్మని చూడు నాయన. రాళ్ళు తీసుకోవాలని చూస్తుంది, మట్టి తీసుకోవాలని చూస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మేము టెంపుల్కి వచ్చినాం ఈరోజు పెళ్లి రోజుకి. ఇంకా అందరూ చిత్రంగా చూసుకుంటా పోతున్నారు. వద్దు మట్టి గుళ్ళిప్పాలి.
ఆడ ఆడ మీ అన్న ఇంటికాడ
మా పాపతో మా ఆయన నేను.
ఈడేద్దామా? లోపలికి వెళ్దాం.
కాళ్ళు కడుక్కొని ఇప్పుడు వెళ్తున్నాం. మీకు ఈ గుడి గుర్తుందా? ఇక్కడికి వచ్చాం అనమాట. అమ్మ వాళ్ళది కూడా రేపు ఫంక్షన్ ఉంది, వచ్చేసినాం అనమాట. రేపు సుంకులమ్మని చేస్తున్నారు అమ్మ వాళ్ళు, ఇంకా అందుకని ఇక్కడికి వచ్చాం. అలాగే మా పెళ్లి రోజు ఆడింది వచ్చి అక్కడికి వెళ్ళినారు. పాపకి పార్క్ బాగా ఇష్టం, ఆడుకుంటుంది, ఆడిపించుకుంటున్నాడు మా ఆయన. చిన్న కుక్క పిల్ల వచ్చింది, నా బంగారు తల్లికే ఇద్దామని. ఆయనకు మూగజీవాలు ఇష్టం కదా, ఇక్కడ ఉంది. ఎంత ముద్దు.
ఏ చేతి తగలద్దు, నార్మల్గా ఉంది.
ఏ ఎందుకు ముట్టుకోకూడదు?
ఏమో వద్దు, నార్మల్.
పాప చిన్నపిల్ల కదండి.
చిన్నప్పుడు ఏమైనా ఉంటాయి అది.
<laughs>
లాలి మా భయపడకు బంగారు తల్లి. ఏమండి ఏమండి ఇక్కడ చూడరా ప్లీజ్, ఏమండి ఇక్కడ చూడండి కొంచెమన్నా. ఏమండి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడరా ప్లీజ్.
చూస్తున్నా.
సెల్లుకెళ్ళి చూడమంటున్నా,
టిక్ టిక్ టిక్. అదే సాంగ్ చెప్తున్నా సాంగ్.
చూడరా అన్నాను అంటే సెల్లుకెళ్ళి చూడండి అని, చూడరా ప్లీజ్ ఒకసారి అని.
కోయిలా ఓయ్ కోయిలా కోయిలా ఓ కోయిలా
మీరు మళ్ళీ అర్థం వేరే చేసుకోకండి.
కోయిలా. లైటింగ్ తక్కువ ఉంది, ఎందుకు లైట్ తగ్గించుకో.
అంతే ఇంక ఇక్కడ ఎట్లే వస్తుంది. నా బంగారు తల్లి హ్యాపీ అవుతుంది నానా, హ్యాపీనెస్ ఈ పిల్లలు చూడు. ఏమండి ఇక్కడ హ్యాపీ పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి.
Same to you.
మా పెళ్లి కొంచెం గ్రాండ్గా చేసుకుందాం అనుకున్నాం, తిరుపతిలో సింపుల్గా జరిగిపోయింది ఫ్రెండ్స్. రిసెప్షన్ గ్రాండ్గా పెడతా అంటే సింపుల్ జరిగిపోయింది, అది కూడా జరగలే కాబట్టి ఇంకా ప్రతి పెళ్లి రోజు ఇట్లా చేసుకుంటూ ఉంటాం మా వరకు ఉన్నంతలో హ్యాపీగా. మా హస్బెండ్ శాలరీతో ఎగబెట్టుకుంటుంటాం కదా హుండీలాగా, అట్లా తీసుకొచ్చుకొని హ్యాపీగా ఉంటాం. మీరు కూడా మీ ఫ్యామిలీ ఇట్లనే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా బాగుండాలని కోరుకోండి, సరేనా? మా పాప ఆడుకుంటుంది.
దానికి ఏమైనా పెట్టి రావాలి బిస్కెట్స్.
అప్పుడు మూడు నెలల కడుపుతో ఉన్నప్పుడు వచ్చాను, మళ్ళీ శివరాత్రి రోజు వచ్చింటిమి బాలింతగా ఉన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు వచ్చినాం. మమ్మల్ని చూసి దిష్టి పెట్టకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ మంచికే చెప్తున్నాను. నా ఖాళీ చేతులు అనవసరంగా చస్తారు. ఎందుకంటే మాకన్నా బాగున్నోళ్ళు మాకన్నా ఉన్నోళ్ళు ఉంటారు, వాళ్ళని పెట్టి దిష్టి పెట్టండి. మేము మంచోళ్ళం, ఒకరి జోలికి పోము. మా బతుకులేదో మేము బ్రతుకుతున్నాం. మీకనే కాదు చూసే వాళ్ళందరికీ చెప్తున్నాను, నచ్చితే వీడియో చూడండి, లేకపోతే ఊరుకోండి. అంతేగాని మా జోలికి వచ్చి అనవసరంగా ప్రాణం మీదకి తెచ్చుకోకండి. నా కాలి కన్నా మీరు పెద్ద శక్తిమంతులైతే కాదు కదా. జగన్మాత తర్వాత నా కాలే గొప్పది, పెద్ద శక్తి అన్నమాట. అందుకే ముందే చెప్తున్నాను, మంచి జోలికి వెళ్తే చెడు ఓడి తీరుతుంది. చూస్తే నచ్చితే చూడండి వీడియో, ఏదో మా హ్యాపీనెస్తో మేము తీసుకుంటున్నాం. నేను సిఐడి ఆఫీసర్ లాగా అడుగుతాను అనమాట అన్ని క్వశ్చన్స్. ఏంటి తెలుసా, కొంతమంది మేము మాత్రమే హ్యాపీగా ఉన్నామని కుళ్ళుకుంటుంటారు కదా, మీరు కూడా మాకు తెలియకుండా వీడియోలు తీసుకోకపోయినా ప్రతి ఒక్క జీవి అంతకు మించి ఆనందంగా ఎన్నో చోట్లకు వెళ్ళింటారు, ఎంతో ఖర్చు పెట్టింటారు. మేము ఎంక్వైరీ చేయట్లేదు కదా, నేను ఎంక్వైరీ చేసి అడుగుతా నా జోలికి వస్తే. అందుకనే చెప్తున్నాను, వద్దు నాతో వద్దు. చూస్తే నచ్చితే చూడండి, లేకపోతే ఊరుకోండి. మా ఆనందం మేము ఎవరం జోలికి కుళ్ళుకోము. ఇప్పుడు ఒక మాటకు వస్తే నాకు కాన్పు సేవలు కూడా జరగలే, బాలింత సేవలు జరగలే. ఆ రోగాలు సోకి నేను ఎంత బాధపడుతుంటాను. ప్రతి ఒక్క ఆడపిల్లకి కాన్పు సేవలు పుట్టింటోళ్ళు అత్తింటోళ్ళు చేస్తుంటారు, వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది. మిమ్మల్ని అట్లే చూసి నేను కుళ్ళుకుంటున్నానా, మీతో పోల్చుకుంటున్నానా? మరి వద్దు అనవసరంగా నాతో. ఎవరి బాధలు వాళ్ళకుంటాయి, ఎవరు వాళ్ళకుంటే హ్యాపీగా ఉండాలని ట్రై చేస్తున్నాం, నాతో పెట్టుకోవద్దు. కొంతమంది ప్రేమ జంటలు నచ్చి జంటలు చేసుకొని ఉంటారు, వాళ్ళతో అట్లే పోల్చుకుంటానా? ఉన్న దాంట్లో మేము హ్యాపీగా ఉంటున్నాం. మమ్మల్ని చూసి దిష్టి పెట్టకండి. నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేయండి నా వీడియో. అనవసరంగా నా జోక్యం వచ్చి కాలు చేతిలో చచ్చిపోకండి, సరేనా?
Warning, sweet warning. Okay, ఎవరు తిట్టుకోకండి. నాకు మంచోళ్ళంటే రెస్పెక్ట్ ఉంది, చెడ్డోళ్ళంటే చెడ్డోళ్ళకే ఇది, మంచోళ్ళకి కాదు. పిల్లకి పట్టిస్తున్నాడు ఆయన ముసలాయన, పాపం చూసాను. ఏమండి, మా ఆయన ఎంతో మంచోడు ఫ్రెండ్స్, నేను మంచిదాన్ని. ఒకటి అనవసరంగా ఎవరిని మంచిగా కోరుకుంటాం, మేము బాగుండాలని కోరుకుంటే కోరుకోండి, సరేనా? మీరు కూడా బాగుండాలని మేము కోరుకుంటాం కదండి.
ఉమ్.
అనవసరంగా మమ్మల్ని దిష్టి పెట్టడం, తిట్టుకోవడం లాంటివి చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడే ఎంతో హర్ట్ అయినాం, మాకు గుండె హర్ట్ అయింది ఎంతో, పుట్టిండ్లు అత్తిండ్లు అన్నీ.
ఐషు దగ్గర పిల్లల్ని తీసుకుపోయినాను పోతుంది.
మాకు కూడా కొంచెమైనా జాలిపడండి, సరేనా?
పోదామా పైకి?
వారమో రెండు వారాలు అప్పటికే గొడవ పడినారు మా అమ్మలు. నేను దొరికేస్తాను వద్దు, ఇవంతా స్కిప్ చేస్తారు, ఎవరు చూడరు. అమ్మవారిని చూస్తున్నా. ఓకే ఓకే, అమ్మ దేవత మూర్తి, అమ్మ వల్లే మీ ఆయన నేను బాగుంటున్నాను. జగన్మాత కాళీమాత అక్క చెల్లెళ్ళు కదండి, మమ్మల్ని బాగా చూసుకుంటుంది వాళ్ళిద్దరే. బో చిన్ని తల్లి వస్తుంది చూడు, చిన్ని తల్లింది, చిన్ని దుర్గమ్మ వస్తుంది. వన్ వద్దు ఇక్కడ. ఐషు ఐషుదా ఐషుదా డాడీ తీస్తున్నాడు బంగారు.
చదువుతున్నా.
నాది ఇది ఒరిజినల్ జుట్టే ఫ్రెండ్స్, ఎవరం అనుకునేరు,
ఏ
లేకుంటే ముందు అనుకుంటే రెడీ చెప్పాల్సి వస్తుంది.
లైట్
ఆడుకుంటా అంటుంది, కాళ్ళు వస్తున్నాయని. Happy married life. ఏంటి నా స్టిక్కర్? హ్యాపీగా చిన్నారి తల్లితో మేము ఇలా పార్క్కి, మీరు కూడా చిన్నారి పిల్లలు ఉంటే ఖచ్చితంగా ఇలా హ్యాపీగా గుళ్ళకి వెళ్ళి పార్కులకి ఆనందంగా ఉండండి.
నారు నారు నారు
పెద్ద పిల్లలు ఉన్నా పర్వాలేదు, తల్లులే కదా. మీ పిల్లలతో హ్యాపీగా ఉండండి, మీ భర్తలతో, సరేనా?
ఉండు.
మెట్ల మీద తీయాలి నువ్వు.
ఓ నేను నువ్వు వెళ్తుంటే చూస్తున్నాను అట్లే.
రండి నానా బంగారు తల్లి, మీరు కూడా మీ జంటలతో, మీ పసిపిల్లలతో, పెద్ద పిల్లలతో వచ్చి హ్యాపీగా మీ భర్తలతో, మీ భార్యలతో గుడికి రావాలని కోరుకుంటున్నాను. వచ్చి హ్యాపీగా ఉండండి, సరేనా?
ఐష్ అమ్మ కాడికి పో. ఎందుకు అవసరం లే. ఇంకా రా.
లైటింగ్ కొడుతుంది.
సరే రండి, పైకి ఎక్కుకుంటారండి మీరు అట్లనే. ఇంకా ఎక్కుకుంటారా? ఎక్కుకుంటారా? వస్తాను. ఎక్కుకుంటారా? పైకి రా. యూతల్ది ఫోటో తీసేది ఫోటో తీ. ఇట్లా చూడు, ఎంత తెలివి ఉందండి మీకు. బంగారు భర్త దేవుడు, నా బంగారు దుర్గమ్మ తల్లి. మా ఆయనకి
అట్లా అంటే లేపలేకుండా దానికి దీనికి ఆడుతుంది.
పట్టుకున్నా పట్టుకున్నా చేయి పడుతుంది నీది. ఏమంటే ఇక్కడ ఇట్లా లంగావని వస్తుంది బాగా. మా ఆయనకి ఇష్టమైన లంగావని ఫ్రెండ్స్. వేరే వాళ్ళు వేసుకుంటే వేసుకో వేసుకో అని ఒకటే అర్జిస్తుంటే భర్త కోరిక మేరకు ఇక్కడ తిండి బ్యాక్ ఇప్పుడు వచ్చేసి నా బంగారు తల్ల అశోండు అశో నాన్న బంగారు భర్త దేవుడితో పెళ్లి రోజు. మీరు కూడా మీ భర్త దేవుళ్ళతో ఇలాగే ఏమంటారు దీవెనలు తీసుకొని గుళ్ళకి వచ్చి హ్యాపీగా ఉండండి. మీ పిల్లలతో మీ భర్త దేవుళ్ళతో వచ్చి ఇలాగే హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. మీ భార్యతో కూడా వచ్చి చూ హ్యాపీగా ఉండండి, సరేనా?
చుట్టూ తిరుగుదాం.
మీరు కూడా నా హ్యాపీ కోరుకుంటారు కదా, నేను కూడా మీరు బాగుండాలని కోరుకుంటున్నాను, సరేనా?
సాయంత్రం పూజ చేస్తున్నాం.
<chuckles>